అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఎలాగంటే అలా చేయకూడదు. దీ దేవుడి దీపారాధన ఎలా చేయాలి, ఎలా దీపాల్ని వెలిగించినట్లయితే ఆ భగవంతుని పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము అనేది మనకు సిద్ధిస్తుంది. ముఖ్యంగా దీపాన్ని వెలిగించేటప్పుడు నియమాలు ఏమిటి, దీపాన్ని వెలిగించేటప్పుడు ఏ మంత్రాన్ని జపించినట్లయితే ఆ భగవంతుని అనుగ్రహం మన మీద తొందరగా కలుగుతుంది అనే అటువంటి విషయాలని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా దీపారాధన చేయాలంటే పరిశుభ్రంగా మనము స్నానం చేసుకొని రావాలండి. పగలైనా సాయంకాలమైనా మనం పరిశుద్ధంగా స్నానం చేసుకొని పూజ చేయాలి. మగవాళ్ళు అయితే తల స్నానం పరిపూర్ణంగా చేయాలి. ఆడవాళ్ళు అయితే మామూలుగా స్నానం చేసినా పర్వాలేదు. కానీ ఆడవాళ్ళు ఎప్పుడైనా దాంపత్యం జీవితం కొనసాగించినప్పుడు, అంటే బ్రహ్మచర్యం పాటించినప్పుడు, మాంసాహారం భుజించినప్పుడు, మహిళ ఉన్నప్పుడు, అదే విధంగా ఋతుదోషం ఉన్నప్పుడు మాత్రము పరిపూర్ణంగా తల స్నానం చేయాలన్నమాట. అలా స్నానం చేయాలి. మామూలుగా మూడు రోజులు అయితే ఆడవాళ్ళు తల స్నానం చేయకపోయినా పర్వాలేదు. అలా స్నానం చేసి వచ్చిన తర్వాత పూజ మందిరంలో ఏదైనా ఒక పీఠం మీద కానీ దర్భాసనం మీద కానీ కూర్చోవాలి. నేల మీద కూర్చొని ఎప్పుడు దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసే ముందు వత్తి వేసి తర్వాత నూనె పోస్తూ ఉంటారు, కానీ ఇది పద్ధతి కాదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసి తర్వాత వత్తులు వేయాలి. వెండి కుందులు, పంచలోహ కుందులు, ఇత్తడి కుందులు మంచివి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్త్రీలు కుందుల్లో దీపారాధన చేయకూడదు. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే ఉపయోగించాలి. అంతేకాని శుభ్రపరచకుండా వత్తులను మార్చడం పద్ధతి కాదు. పర్వదినాలలో దీపారాధన చేసే భక్తుల అవకాశం ఉంటే రాగి ప్రమిదలను నిర్వహిస్తే చాలా మంచిది. సర్వరోగాలు దో దోషాలు పరిపూర్ణంగా నశిస్తాయి. కుందుని ఒక పళ్ళెంలో కానీ తమలపాకు మీద కానీ పెట్టాలి. కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. ఎప్పుడు దీపాన్ని మనం నేల మీద పెట్టకూడదు. నేల మీద పెట్టి దీపారాధన చేసినట్లయితే ఆ ఫలితము అనేది మనకు లభించదు. అలా రెండు దీపాలను తీసుకొని ఆ చిన్న చిన్న పళ్ళాల్లో పెట్టుకోవాలని మాట. వెండి దీపాలైనా పర్వాలేదు, ఇత్తడి దీపాలైనా పర్వాలేదు, రాగి దీపాలైనా పర్వాలేదు. కానీ స్టీల్ దీపాలను ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం వినియోగించకూడదు. స్టీలు, ఇనుము అనేది పూజలో నిషిద్ధం అండి. కాబట్టి ఇలా మనం దీపాలను పెట్టుకున్న తర్వాత నూనె పోసుకోవాలి. అంటే సాధ్యం ఉంటే ఆవు నెయ్యిని పోసుకోవచ్చు. ఇక్కడ మీకు ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె అయినా పోసుకోవచ్చు. ముఖ్యంగా మూడు నూనెలను పూజలో వినియోగించాలని పెద్దలు చెప్పి ఉన్నారు. మొట్టమొదటిది ఆవు నెయ్యి అన్నమాట. ఆవుని లక్ష్మీదేవిగా చాలా ప్రీతికరము. శ్రీమన్నారాయణ వెంకటేశ్వర స్వామికి, శివుడికి, విఘ్నేశ్వరుడికి వీళ్ళందరికీ కూడా ఆవు నెయ్యి అంటే చాలా ప్రీతికరం అండి. ఆవు నెయ్యి దీపాలు వెలిగించడం అయితే తొందరగా లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా తిరుమలలో కూడా స్వామివారి యొక్క గర్భగుడిలో ఎప్పుడూ ఆవు నేతి దీపాలే వెలుగుతూ ఉంటాయి. ఏ దేవాలయం దేవాలయంలో అయినా సరే ఆవు నెయ్యి దీపాలు వెలిగిస్తారు. ఆవు నెయ్యి దొరకకపోతే నువ్వుల నూనె అయినా వాడుకోవచ్చు. నువ్వుల నూనె కూడా దొరకకపోతే చిట్ట చివరిగా కొబ్బరి నూనెనైనా మీరు వాడవచ్చు. ఈ మూడు నూనెలు మాత్రమే వాడుకోవాలని మీరు ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె తప్ప వేరే నూనె వాడినట్లయితే ఆ ఫలితం అనేది మీకు కలగదు అని పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. అదేవిధంగా ముందుగా నెయ్యి పోసుకోవాలి. ఆ తర్వాత ఒత్తులు వేసుకోవాలి. చాలామంది ఒత్తులు వేసిన తర్వాత నూనె పోస్తారు. అలా చేయకూడదు. అలా చేసినట్లయితే ఫలితం ఉండదు. మూడు ఒత్తులు తీసుకోవాలి. ఈ దీపంలో మూడు ఒత్తులు మూడు ఒత్తులు కలిపి వేస్తున్నాను. చాలామంది ఇలా విడివిడిగా మూడు ఒత్తులు వేస్తారు. అలా అయినా కూడా వేసుకోవచ్చండి. మూడు ఒత్తులు దీపంలో ఉంటే చాలు. ఇలా ఒత్తి వేసిన క్షణమే తక్షణమే కాస్త తడుపుకోవాలి ఆ ఒత్తులను, లేదంటే ఆ పత్తి కాలిపోయి వెంటనే కొండెక్కుతుంది. కాబట్టి ఇలా నూనెలో కానీ నెయ్యి కానీ ఆ దీపాన్ని తడుపుకున్న తర్వాత ఇక మనము ఏకహారతిని వెలిగించుకోవాలి. చాలామంది అగ్గిపెట్టెతో దీపారాధన చేస్తారు. అగ్గిపెట్టెతో దీపారాధన అనేది అంత మంచిది కాదండి. ఎందుకంటే అగ్గిపుల్ల అనేది కాష్టం, కాష్టంతో దీపం వెలిగిస్తే అమంగళకరము అని కొందరు భావిస్తారు. మరి కొంతమంది అగ్గిపుల్లలతోనే వెలిగించవచ్చు అని చెబుతారు. అది మీ ఇష్టం. వీలుంటే మీరు కూడా ఇలా చిన్న ఏకహారతి తెచ్చుకొని అందులో దీపం వెలిగించుకోండి. ముందుగా దేవుడికి కుడి పక్క ఉన్నటువంటి దీపాన్ని వెలిగించాలి. చాలామంది మన కుడి పక్క ఉన్నటువంటి దీపాన్ని వెలిగిస్తారు. ఎప్పుడు అలా చేయకూడదు. దేవుడికి కుడి పక్క ఉన్నటువంటి దీపాన్ని మాత్రమే వెలిగించాలి. వెలిగించేటప్పుడు ఓం దీపజ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జ్ఞానార్దన దీపం హారతు మేం పాపం సంధ్యాదీపం నమోస్తుతే. సంధ్యాదీపం అంటే చాలామంది శ్లోకాన్ని సాయంకాలం మాత్రమే చదవాలేమో అనుకుంటారండి. అలా ఏం లేదు, పొద్దున్నే అయినా ఈ శ్లోకాన్ని చదవచ్చు.
సంధ్య అంటే త్రిసంధ్యలు అని చెప్పారు పెద్దలు. తొలి సంధ్య, మలి సంధ్య అని ఉంటుంది కాబట్టి పగలను కూడా సంధ్య అని పిలుస్తారు. మన జీవితాంతం కూడా ఏ పూజలో అయినా ఏ వ్రతములోనైనా ఈ శ్లోకాలను చెప్పుకొని మనం దీపాల్ని వెలిగించుకోవచ్చు. ముఖ్యంగా దీపాలను ఎటువంటి పరిస్థితుల్లోనూ మనం వైపు తిప్పి ఎలా వెలిగించకూడదండి, దేవుడి వైపు తిప్పే వెలిగించాలి. ఇలా దీపాల్ని రెండు మన పక్క తిప్పి వెలిగించుకున్నట్లయితే అది మనకు దీపారాధన చేసుకున్నట్లయితే, దేవుడి వైపు తిప్పి ఇలా దీపాల్ని వెలిగించుకున్న తర్వాత ఆ దీపానికి గంధపు బొట్లు మూడు చోట్ల పెట్టాలన్నమాట. చూడండి, ఇలా దీపానికి మూడు చోట్ల గంధం బొట్లు అనేవి పెట్టుకోవాలి. ఒకవేళ మీకు గంధము చందనము దొరకకపోతే పసుపునైనా నీళ్ళల్లో కలిపి ఆ దీపాలకు పెట్టవచ్చు. అలా పెట్టిన తర్వాత కాస్త కుంకుమ కూడా దీపాలకి అలంకారం చేసి ఒక పుష్పాన్ని కూడా సమర్పించాలి. దీపానికి ముఖ్యంగా మనము గంధము కుంకుమ పూలు పెట్టకపోతే అది అమంగళకర దీపం అవుతుంది. మనం ఎప్పుడైతే పసుపు కుంకుమ గంధము కుంకుమ పూలు పెడతామో అది పవిత్రమైనటువంటి దీపం అవుతుంది. అలా పూలు పెట్టిన తర్వాత కాస్త తల్ అక్షతలు తీసుకొని కుడి పక్క ఉన్నటువంటి దీపానికి ఓం లక్ష్మీనారాయణ అని అక్షంతలు సమర్పించండి. అంటే ఈ దీపంలో లక్ష్మీనారాయణులు ఆశీస్సులై ఉన్నారన్నమాట. అదేవిధంగా ఎడమ పక్కన ఉన్నటువంటి దీపానికి ఓం ఉమామహేశ్వర ధ్యాం నమః అని సమర్పించండి. అంటే ఈ దీపంలో పార్వతీ పరమేశ్వరుని ఆవాహనం చేశామన్నమాట. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత పరిపూర్ణంగా నమస్కారం చేసుకోండి. ముఖ్యంగా ఇలా దీపారాధన చేసిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ దీపంలో మనం వేలు పెట్టకూడదండి. చాలామంది దీపము కృష్ణ ఎక్కువ మండుతూ ఉంటే వేలు పెట్టి కిందికి తీస్తారు. అలా వేలు పెట్టి పైకెత్తుతూ ఉంటారు. ఒత్తిని పొరపాటున కూడా అలా చేయకండి. అలా చేసినట్లయితే ఆ దీపారాధన చేసినటువంటి ఫలితము అనేది కాస్త కూడా మనకు లభించదు. ముఖ్యంగా దీపాన్ని మనం కాస్త తగ్గించాలంటే ఇలా ఏదైనా పుష్పానికి ఉన్నటువంటి ఒక కాడను అంటే ఒక తొట్టెను తీసుకొని అలా దీపాన్ని తగ్గించుకోవాలి. లేదా ఏదైనా ఒక చిన్న పుల్లతో కానీ అలా దీపాన్ని పైకి ఎత్తాలి. కానీ మనం వేలుని అందులో ఉంచకూడదు. ముఖ్యంగా దీపాన్ని ఎటువంటి పరిస్థితుల్లోనూ నోటితో ఆర్పకూడదు, చేతితో ఇలా ఆర్పకూడదన్నమాట. ఆ దీపమే కొండెక్కే వరకు మనం ఉండాలి. చాలామంది ఇంట్లో దీపం ఆరిపోయింది, దీపం ఆరిపోయిందని చెప్తారు. అది అమంగళకరమైనటువంటి పదం. దీపం ఆరిపోయిందని పొరపాటున కూడా మన నోట్లో రాకూడదు. దీపం కొండెక్కిందని మాత్రమే చెప్పాలండి. ఇలా దీపారాధన చేసిన తర్వాత మళ్ళీ మనము దాంట్లోనే దీపారాధన చేయకూడదు. అంటే ఒక్కసారి దీపం కొండెక్కిన తర్వాత సాయంకాలం కొంతమంది దాంట్లోనే ఒత్తి వేసి నూనె మిగిలిపోతే వెలిగిస్తూ ఉంటారు. పొరపాటున కూడా అలా చేయకూడదండి. దీపం ఒకసారి వెలిగించి కొండెక్కిన తర్వాత మళ్ళీ పరిశుభ్రంగా దీపాన్ని కడిగి మళ్ళీ అందులో నూనె పోసి మళ్ళీ కొత్త ఒత్తులు వేసి మాత్రమే వెలిగించాలి. ఆరిపోయినటువంటి వత్తి కాస్త మిగిలిపోయింది స్వామి, మళ్ళీ దాన్నే పెట్టి వెలిగించవచ్చా? పొరపాటున కూడా అలా వెలిగించకూడదు. ముఖ్యంగా నూనె మిగిలిపోతే దాన్ని ఇంకొక దీపంలో వేయడం కానీ, ఆ సాయంకాలం మళ్ళీ ఆ నూనెలోకి వత్తి వేసి వెలగడం కానీ పొరపాటున కూడా అటువంటి తప్పు పనులు మనము చేయకూడదు. ఒకసారి మనం భోంచేసినటువంటి తట్టలో మళ్ళీ సాయంకాలం పెట్టుకొని తింటామా? పరిశుభ్రంగా మనం పరిశుభ్రం చేసుకొని మళ్ళీ భోంచేస్తాం. ఇది కూడా అంతే అన్నమాట. ఒక్కసారి దీపారాధన చేసిన తర్వాత మళ్ళీ దాన్ని పరిశుభ్రంగా కడిగి మళ్ళీ దేవుడికి దీపారాధన చేయాలి. ముఖ్యంగా చాలామంది ఒత్తులు పూర్తిగా కాలిపోతుంది స్వామి, పర్వాలేదా అని అడుగుతున్నారు. అది దీపావంలో ఉన్నటువంటి ఒత్తులు కాలిపోవడం ప్రకృతి సహజమేనండి. దానివల్ల మనమేమి భయపడాల్సినటువంటి అవసరం లేదు. దీపారాధనలో ఆవు నెయ్యి, శ్రీ మహాలక్ష్మికి నువ్వుల నూనె, శ్రీ మహావిష్ణు సుబ్రహ్మణ్య స్వామి కొబ్బరి నూనె, శ్రీ మహాగణపతికి ముఖ్యమైనవి చెబుతుంటారు. అలాగే ఆవు నెయ్యి, విప్ప నూనె, వేప నూనె, ఆముదం, కొబ్బరి నూనెలు పరాశక్తికి చాలా ముఖ్యం. ఆవు నెయ్యి కానీ, నువ్వుల నూనె కానీ, ఆముదం కానీ ఏదో ఒక తెల్ల తైలం శ్రేష్టం. ఇట్టి పరిస్థితుల్లో శనగ నూనె వాడరాదు. కాబట్టి ఇలా దీపారాధన చేసినట్లయితే ఆ భగవంతుని అనుగ్రహం అనేది పరిపూర్ణంగా మీకు సిద్ధిస్తుంది. తప్పకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. తప్పులుంటే క్షమించండి.